సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో టెట్ టూ మరియు డిఎస్సిని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకించి మనకి నైన్త్ క్లాస్ ఎకానమీకి సంబంధించి సో ఎకానమీలో టాప్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో టెక్స్ట్ బుక్లో కంప్లీట్గా మనం ఆల్మోస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఎక్కువగా ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియాని బేస్ చేసుకొని ఈ క్వశ్చన్స్ అయితే ఇక్కడ డిజైన్ చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. And daily current affairs and job updates సంబంధించి మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్లో అయితే జాయిన్ అవ్వండి. ఓకే, సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఉత్పత్తి కారకాలుగా వేటిని పిలుస్తారు? సో ఉత్పత్తి కారకాలను వేటిని అంటారు? భూమి, శ్రమ, భౌతిక మూలధనం, మానవ మూలధనం, పైవన్నీ కూడా మనకి ఉత్పత్తి కారకాలుగా పిలవడం జరుగుతూ ఉంటుంది. మరి ఏ సంవత్సరం వరకు సాపేక్షంగా తక్కువ దిగుబడిచ్చే సాంప్రదాయ విత్తనాలను ఉపయోగించేవారు అంటే పంతొమ్మిది వందల అరవై సంవత్సరం వరకు కూడా సాంప్రదాయ విత్తనాలను ఉపయోగించేవాళ్ళు. సో సాంప్రదాయ విత్తనాలకు తక్కువ సాగునీరు అవసరమవుతుంది మరియు సహజ ఎరువులను ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. సో పంతొమ్మిది వందల అరవైలో వచ్చిన హరిత విప్లవం సో అధిక దిగుబడినిచ్చే విత్తనాలను ఉపయోగించి వరి, గోధుమ పంటలను పండించడాన్ని భారతీయ రైతులకు పరిచయం చేసిందనే విషయం మనకు తెలిసింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో భారతదేశంలో ఆధునిక వ్యవసాయ పద్ధతిని ప్రవేశపెట్టడానికి మొదటిగా ప్రయత్నం చేసిన వారు ఎవరు? సో భారతదేశంలో ఆధునిక వ్యవసాయ పద్ధతిని ప్రవేశపెట్టడానికి మొదటిగా ప్రయత్నం చేసిన వారు ఎవరు అంటే పంజాబ్ రైతులు, హర్యానా రైతులు, పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని రైతులు. సో పై వారందరూ కూడా భారతదేశంలో ఆధునిక వ్యవసాయ పద్ధతిని ప్రవేశపెట్టడానికి మొదటిగా ప్రయత్నం చేసినటువంటి వారు. So very very important. Next, దేశంలో ఎక్కువగా రసాయన ఎరువులు వినియోగిస్తున్నటువంటి రాష్ట్రం ఏది? సో దేశంలో ఎక్కువగా రసాయనిక ఎరువులను వినియోగిస్తున్నటువంటి రాష్ట్రం ఏది అంటే మనకి పంజాబ్ రాష్ట్రం అన్నమాట. సో పంజాబ్ రాష్ట్రం అనేది రసాయన ఎరువుల వినియోగంలో మొదటి స్థానంలో ఉంది, గమనించండి. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మొదటి ప్రణాళికా కాలంలో విద్య యొక్క వ్యయం నూట యాభై ఒకటి సో నూట యాభై ఒక్క కోట్లుగా ఉండగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాటికి ఎన్ని కోట్లకు చేరింది? సో మొదటి ప్రణాళికా కాలంలో విద్య కోసం వచ్చే ఖర్చు అనేది నూట యాభై ఒక్క కోట్లు ఉంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాటికి ఎన్ని కోట్లకు చేరింది అంటే అది దాదాపుగా మనకి తొంభై తొమ్మిది వేల మూడు వందల కోట్లకి చేరిందనమాట. So very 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 important question. Next, స్థూల జాతీయోత్పత్తిలో సో స్థూల జాతీయోత్పత్తిలో విద్యపై వ్యయం యొక్క శాతం పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో ఎంత శాతంగా ఉండేది? స్థూల జాతీయోత్పత్తిలో విద్యపై వ్యయం అనేది ఎంత శాతంగా ఉండేది పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో అంటే zero point six four percent అంటే జీరో పాయింట్ సిక్స్టీ ఫోర్ percent ఉండేదన్నమాట అప్పట్లో. ఓకే, నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఇది త్రీ పాయింట్ వన్ పర్సెంట్కి పెరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా.
నెక్స్ట్, స్వతంత్ర అనంతరం భారతదేశంలో ఏ సంవత్సరంలో అక్షరాస్యత రేటు అత్యధికంగా నమోదు కావడం జరిగింది? స్వతంత్ర అనంతరము భారతదేశంలో ఏ సంవత్సరంలో అక్షరాస్యత రేటు అనేది అత్యధికంగా నమోదు కావడం జరిగింది అంటే రెండు వేల పదిహేడులో భారతదేశంలో అక్షరాస్యత రేటు అనేది అత్యధికంగా నమోదు కావడం జరిగింది. Very very important. డిఎస్సిలో ఇలాంటి ప్రశ్నలు ఎక్కువగా అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. అది ఎస్జిటి వాళ్ళైనా కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన వాళ్ళైనా సరే. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. స్థూల జాతీయోత్పత్తిలో విద్యపై వ్యయ శాతం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాటికి ఎంత శాతం తగ్గింది? ఇక్కడ చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. మళ్ళీ స్థూల జాతీయోత్పత్తిలో విద్యపై వ్యయ శాతం అనేది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాటికి ఎంత శాతానికి తగ్గింది అని ప్రశ్నించాం. So two point eight percent, very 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 important అనమాట. ఓకే, ఇక్కడ ఇవన్నీ కూడా చూడండి, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. దానికి సంబంధించిన కీ పాయింట్స్ని కూడా మనం అక్కడ అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సరైన అంశాలను గుర్తించండి. సో ఇక్కడ క్వశ్చన్ నెంబర్ నైన్ చూస్తే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అక్షరాస్యత శాతం కేరళలో తొంభై నాలుగు శాతంగా కలదు. బీహార్ యొక్క అక్షరాస్యత శాతం అనేది సిక్స్టీ టూ పర్సెంట్గా కలదు. ఇప్పుడు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం. మరి ప్రాథమిక పాఠశాలలు అంటే వన్ టు ఫైవ్ ఉండేటటువంటి ప్రాథమిక పాఠశాలలు అనేటటువంటివి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాటికి ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు లక్షలకు విస్తరించాయి. సో పైవన్నీ కూడా సరైనటువంటి అంశాలు. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. డిఎస్సిలో ఖచ్చితంగా ఇలాంటి ఏరియాస్ పైన ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతాడు ఎగ్జామినర్. చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. రెండు వేల పది నాటికి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య వయసు గల పిల్లలందరికీ ప్రాథమిక విద్యను అందించే అంశంలో భాగంగా ఈ క్రింది వాటిలో ఏ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది? సో రెండు వేల పది నాటికి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య వయసు ఉండే పిల్లలందరినీ కూడా ప్రాథమిక విద్యలో భాగం చేయడం కోసం ఏ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు అంటే మనకి సర్వశిక్ష అభియాన్. గుర్తుపెట్టుకోండి, సర్వశిక్ష అభియాన్. నెక్స్ట్, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాటికి పద్దెనిమిది నుండి ఇరవై మూడు సంవత్సరాల వయసు గల వారిలో ఉన్నత విద్యా గణాంకాల నివేదిక ప్రకారం స్థూల నమోదు నిష్పత్తి ఎంత శాతంగా కలదు? స్థూల నమోదు నిష్పత్తి అనేది ఎంత శాతంగా ఉంది అంటే ఇది ట్వంటీ సెవెన్ పర్సెంట్. ఎంత? ట్వంటీ సెవెన్ పర్సెంట్ అనమాట. గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. నెక్స్ట్, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాటికి ఉన్నత విద్యా సంస్థల యొక్క నమోదు మరియు గణాంకాల ప్రకారం దేశంలో విశ్వవిద్యాలయాల సంఖ్య ఎంత? చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది ఇక్కడ కూడా మనం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాటికి ఉన్నత విద్యా సంస్థల యొక్క నమోదు మరియు గణాంకాల ప్రకారం సో దేశంలో విశ్వవిద్యాలయాల సంఖ్య ఎంత అంటే పన్నెండు వందల ముప్పై ఆరు. గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అది కూడా. అండ్ నెక్స్ట్ మరో ప్రశ్న చూద్దాం. ఈ క్రింది అంశాలను పరిశీలించండి. ఒకటి, శిశు మరణాల రేటు అనగా ఒక సంవత్సరం కంటే తక్కువ వయసులో మరణించే పిల్లల శాతం.
జననాల రేటు అనేది ఒక నిర్దిష్ట కాలంలో ప్రతి వెయ్యి మంది జనాభాకు జన్మించే శిశువుల సంఖ్యను ఆధారంగా చేసుకుని ఉంటుంది. మరణాల రేటు అనేది కూడా ఒక నిర్దిష్ట కాలంలో ప్రతి వెయ్యి మంది వ్యక్తులలో మరణించే వారి సంఖ్య. సో పైవన్నీ కూడా సరైనటువంటి అంశాలే. వెరీ వెరీ ఇంపార్టెంట్. టెట్లో కూడా ఇలాంటివి అంశాలపైన ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో భారతదేశం గత ఐదు దశాబ్దాలుగా ఏ రంగంలో మౌలిక సౌకర్యాలను అత్యధికంగా కల్పిస్తుంది? సో భారతదేశం గత ఐదు దశాబ్దాలుగా ఏ రంగంలో మౌలిక సౌకర్యాలను అత్యధికంగా కల్పిస్తుంది అంటే ఆప్షన్ త్రీ ఆరోగ్య రంగం అన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఆరోగ్య రంగానికి సంబంధించి. నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శిశు మరణాల రేటు నూట నలభై ఏడుగా కలదు. మరి రెండు వేల ఇరవై నాటికి ఎంతకు తగ్గింది? సో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శిశు మరణాల రేటు అనేది నూట నలభై ఏడుగా ఉంటే రెండు వేల ఇరవై నాటికి ఎంతకు తగ్గింది? ఇది ముప్పై ఆరుకు తగ్గింది. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్థూల జనన రేటుకు సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై మరణాల రేటు సిక్స్ పాయింట్ టూగా ఉండేది రెండు వేల పద్దెనిమిది నాటికి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇలాంటి పాయింట్స్ అన్నీ కూడా. నెక్స్ట్ రెండు వేల పదకొండు పన్నెండో సంవత్సరంలో భారతదేశంలో దాదాపు ఎన్ని మిలియన్ల మంది పేదరికంలో కలరు? రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరంలో భారతదేశంలో దాదాపు ఎన్ని మిలియన్ల మంది పేదరికంలో ఉన్నారు అంటే రెండు వందల డెబ్బై మిలియన్ల మంది పేదరికంలో ఉన్నారన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నిరుపేదలు ఇతి బాధల నుండి ఎప్పుడు విముక్తి పొందుతారో అప్పుడు మాత్రమే భారతదేశం నిజంగా స్వతంత్ర దేశం అవుతుందని నొక్కి వక్కాణించిన వారు ఎవరో అని ఇచ్చాం. నిరుపేదలు ఇతి బాధల నుండి ఎప్పుడైతే విముక్తి పొందుతారో అప్పుడే భారతదేశం నిజంగా స్వతంత్ర దేశం అవుతుందని ఎవరు పేర్కొన్నారు అంటే మహాత్మా గాంధీ. గుర్తుపెట్టుకోండి, Mahatma Gandhi. So very very important question అన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో భారతదేశంలో ఆమోదించిన సగటు క్యాలరీల ప్రకారం భారతదేశంలో ఆమోదించిన సగటు క్యాలరీల ప్రకారం గ్రామీణ ప్రాంతాలలో ఒక వ్యక్తికి రోజుకు ఎన్ని క్యాలరీల ఆహారం అవసరము అంటే దాదాపుగా రెండు వేల నాలుగు వందల క్యాలరీలు అనమాట. సో రెండు వేల నాలుగు వందల క్యాలరీలు ఆహారం అనేది అవసరం గ్రామీణ ప్రాంతంలో ఉండేవారికి. అదే పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు వేల వంద క్యాలరీల అవసరం అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ అది కూడా. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎన్ఎస్ఎస్ఓ విస్తరణ రూపం. So N S S O National Sample Survey Organisation. N S S O అంటే నేషనల్ శాంపిల్ సర్వే ఆర్గనైజేషన్ అనేసి గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మరో క్వశ్చన్ చూద్దాం. సో ఈ క్రింది వాటిలో సరైన అంశాన్ని గుర్తించండి అని ఇచ్చాం. భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో నలభై ఐదు శాతం నుండి రెండు వేల నాలుగు ఐదు నాటికి ముప్పై ఏడు పాయింట్ రెండు శాతానికి పేదరిక నిష్పత్తి అనేది తగ్గింది. మరి పేదరిక గీతకు దిగువన, సో పేదరికానికి సో భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో నలభై ఐదు శాతంగా ఉన్న పేదరిక నిష్పత్తి అనేది రెండు వేల నాలుగు రెండు వేల ఐదుకి ముప్పై ఏడు శాతానికి తగ్గింది. పేదరిక గీతకు దిగువన ఉన్న ప్రజల నిష్పత్తి రెండు వేల పదకొండు పన్నెండు నాటికి ఇరవై రెండు శాతానికి తగ్గింది. రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో నాలుగు వందల ఏడు మిలియన్లుగా ఉన్న పేదల సంఖ్య రెండు వేల పదకొండు పన్నెండు నాటికి రెండు వందల డెబ్బై మిలియన్లుగా కలదు. సో పైవన్నీ కూడా సరైనటువంటి అంశాలే అన్నమాట. సో ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎస్జిటికి సంబంధించి కానీ, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కానీ, సో టీజీటీ వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, సో ఖచ్చితంగా రాబోయే డిఎస్సిలో ఇలాంటి కోణంలో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఇది పార్ట్ వన్ మాత్రమే. సో రిమైనింగ్ క్వశ్చన్స్ అనేటివి నెక్స్ట్ సెషన్లో మీకు అప్డేట్ చేస్తాం. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. So thank you so much. Thank you.